నమస్తే అండి. ఈరోజు మేము వంట ఆముదం ఎలా తయారు చేస్తాము అన్నది ఈ వీడియోలో చూద్దాము. ఇవి చూడొచ్చు, ఇవి మీరు కంప్లీట్లీ క్లీన్ చేసిన ఆముదాలు. ఈ ఆముదాలతోనే ఫస్ట్ ఆయిల్ తీస్తాము. ఆ తీసిన ఆయిల్ని మళ్ళీ కాగబెట్టాలి కూడా, అది కంపల్సరీ. సో మీకు ఈ రెండు ప్రాసెస్, ఆయిల్ తీయటము అలాగే కాగబెట్టడం, ఇవి రెండు కూడా చూపిస్తాం. మీరు చూడొచ్చు, ఇక్కడ ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ జరుగుతుంది. ఈ ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ అయిన తర్వాత దీన్ని కాగబెడతాము. ఇదంతా కూడా మీకు ఆ పిప్పి కేక్ అంటాము, క్యాస్టర్ కేక్. అయితే ఇది పశువులకి పనికిరాదు, ఇది బాగా చెట్లకి, పొలాలకి, వాటన్నిటికీ కూడా వాడతారు. మంచి చెట్లకి బాగా బలం అన్న ఉద్దేశంతో.
ఇది ఆముదం ఇప్పుడు మనం ఈ స్టెయిన్లెస్ స్టీల్ బాండీలో వేసాము. ఈ బాండీ అంతా స్టెయిన్లెస్ స్టీల్. ఇందులో వేసి దీన్ని కాగబెట్టాలి almost three to four hours అలాగా. అంటే చాలామంది అడుగుతారు ఇది ఎందుకు కాగబెట్టాలి అని. దానికి రెండు రీజన్స్. ఒకటి రిజిన్ అన్న పాయిజన్. మీరు ఇది చూస్తే మీకు ఇది క్లియర్గా లేదు. దానికి మెయిన్ రీజన్, వన్ రీజన్ ఏంటంటే ఇందులో రిజిన్ అన్న పాయిజన్ ఉంటుంది. అది కనుక పొరపాటున మనం కన్జ్యూమ్ చేస్తే మనకి వామిటింగ్స్ కానీ, డయేరియా కానీ, లేదంటే కొన్ని ఆర్గన్స్ ఫెయిల్యూరు, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో అది డేంజర్ అనమాట. సో ఆ పాయిజన్ అన్నది న్యాచురల్గానే ఈ ఆముదంలో ఉంటుంది. సో ఆ పాయిజన్ విరగాలి అంటే ఆ పా మనకి వంట ఆముదం లాగా తయారవ్వాలంటే కంపల్సరీ దీన్ని కాగబెట్టాల్సిందే. అయితే చాలామంది ఏంటంటే బయట ఇది తెలియక ఇది మా కోల్డ్ ప్రెస్డ్ ఆముదం కావాలి అంటారు. బట్ వంట ఆముదంలో కోల్డ్ ప్రెస్డ్ అన్న కాన్సెప్టే ఉండదు, ఎందుకంటే అది కంపల్సరీ కాగబెట్టాల్సిందే. అలా కాగపెట్టకపోతే అసలు మనం దాన్ని తాగకూడదు కూడా. అయితే కొంతమంది అడుగుతారు, సరే మాకు తాగటం కోసం కాదండి, మేము హెయిర్కి అప్లై చేసుకోవాలి, బాడీకి అప్లై చేసుకోవాలి, మీరు ఇలాగా హీట్ చేయకుండా వండకుండా ఇస్తారా అని. అది కూడా పాసిబుల్ కాదు. ఎందుకంటే మీరు క్లియర్గా చాలా దగ్గర చూసారనుకోండి, ఇందులో చాలా సెడిమెంట్స్ ఉంటాయి. అవి ఉడకబెడితే కానీ ఆ సెడిమెంట్స్ పోయి మీకు క్లారిటీ రాదు. మీకు చివరిలో ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీకు అప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను ఆ ఉడకబెట్టడం అయిపోయిన తర్వాత ఆయిల్ క్లారిటీ ఎలా ఉంటుందో అని. సో అప్పుడు మీకు క్లియర్లీ తెలుస్తుంది. సో ఇలాగ ఉన్నప్పుడు మీకు హెయిర్కి కానీ బాడీకి కానీ అప్లై చేసుకుంటే మీకు ఏదో తగులుతున్నట్టుగా అలా అనిపిస్తుంది అనమాట. అంటే ఇది ప్యూర్ ఆయిల్ లాగా అనిపించదు. సో అందుకని ఈ రెండు రీజన్స్ వల్ల ఏంటంటే కంపల్సరీ ఇది ఉడకబెట్టాలి. ఇది ఉడకబెట్టిన తర్వాతే దీన్ని వంట ఆముదం అని అంటాం. సో ఇప్పుడు మనం చూద్దాం ఇది ఎలా ఉడకబెడతాము అన్నది.
ఇది బాయిలింగ్ స్టార్ట్ అయింది. సో ఇది అయిపోయేంత వరకు మనం ఇలా కంటిన్యూస్గా తిప్పుతానే ఉండాలి. So almost three to four hours ఇలా తిప్పుతానే ఉండాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ సెడిమెంట్స్ అన్నవి చిన్న చిన్నగా క్లియర్ అవుతూ ఉన్నాయి. ఆయిల్ కూడా కొంచెం లైట్ క్లారిటీ వచ్చింది. ఇంకొంతసేపు అయితే ఇంకా పూర్తి క్లారిటీ వస్తుంది. ఇది ఇలా మధ్యలో పొంగు కూడా వస్తూ ఉంటుంది. అందుకే మేము యాక్చువల్గా ఈ బాండీ మొత్తం ఫుల్ పోయలేదు ఆయిల్, ఓన్లీ హాఫే పోసాం. ఎందుకంటే ఇలా పొంగు వచ్చిందంటే మొత్తం బయట పడిపోతుంది. సో కంటిన్యూస్గా ఇలా స్టిర్ చేస్తూ ఉండాలి. అలాగే ఇప్పుడిప్పుడే ఆముదం వాసన కూడా వస్తుంది. మనం దాదాపు ఒక పది మీటర్ల దూరంలో ఉన్నా కూడా ఈ వాసన, ఆముదం వాసన అన్నది చాలా కమ్మని వాసన మనకి తెలుస్తుంది. సో ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వచ్చింది. మీకు ఇది ఆయిల్ ఇది చూడవచ్చు, ఇప్పుడు చాలా క్లియర్గా కనిపిస్తుంది ఆయిల్. అంటే అవి కొంచెం హీట్ తగ్గి ఆ బబుల్స్ పోతే మీకు క్లియర్లీ తెలుస్తుంది. ఆ కింద ఉన్నాయన్నీ సెడిమెంట్స్ అవి. ఇప్పుడు చూడొచ్చు, అది ఆయిల్ అంత క్లియర్గా ఉంది. ఇది ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. సో మీరు లోపల సెడిమెంట్స్ చూడొచ్చు. ఇప్పుడు మనం ఒక క్లాత్ తీసుకొని ఆ కంటైనర్ పైన క్లాత్ పెట్టేసి దాంతో ఫిల్టర్ చేసేస్తాం అంతే. ఇది ఆయిల్ ఇంకా రెడీ అయిపోయింది. సో మీరు చూడొచ్చు, ఇది ఆయిల్ ఎంత క్లియర్గా ఉంది.